అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. సండే ఫండే అన్నట్టుగా గుంపు మేస్త్రి ఇవాళ పేపర్ల ఫండే చేసుకుంటా కొన్ని జోకులు వేస్తాడు. ఏందయ్యా అంటే, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాం, అదే మా ప్రభుత్వ లక్ష్యం అని జోకులు చేస్తాడు. ఎందుకు జోకులు అంటానా అంటున్నారా? రెండు వేల ఐదు వందలు ఇచ్చుడు అయిపోయింది, ఆడబిడ్డలకు తులం బంగారం ఇచ్చుడు అయిపోయింది, అత్తకచ్చిన కోడలికచ్చిన పెన్షన్లు ఇచ్చుడు అయిపోయింది, స్కూటీలు ఇచ్చుడు అయిపోయింది. మళ్ళా కొత్త రాగం ఎత్తుకున్నాడు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాడట. ఎవరిని చేస్తావు? ఎప్పుడు చేస్తావు? ఆల్రెడీ తెలంగాణ మహిళలతోటి అందాల రాసుల కాళ్ళు గడిగిచ్చుడు, తూడ్సుడు, అక్కడనే మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినావు, మా ఆత్మాభిమానాన్ని చంపేసినావు. మళ్ళీ ఇప్పుడు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్తున్నావు. ఫ్రీ బస్ అంటివి, బస్సుల గుద్దుకునుడు తన్నుకునుడు కార్యక్రమాన్ని తీసుకొస్తివి. అసలు నీ ముచ్చట్లు, నీ మాయ మాటలు, నీ జోకులు ఎవ్వడు వినడానికి రెడీగా లేడు గుంపు మేస్త్రి.